రాజేందర్ అన్న, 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 హర్ష సార్ దగ్గర నుంచి వచ్చింది కదా అన్న, ఆయన ఏమన్నాడు?
ఏమంటాడు? మన కష్టాల గురించి ఏవి తయారు చేయమన్నాడు. మన వీడియోలన్నీ ఆయన దగ్గరికి చేరితే మనకు ఏదైనా సాయం చేసే ఛాన్స్ ఉంటుంది అన్నాడు.
అన్నా మరి ఏవి తయారు చేసి వీడియోలు పంపిద్దామా? పంపన్నా, పంపిద్దామన్నా.
చూడు గోపి, మన వీడియోలు ఎక్కడికో పోయి వాళ్ళు వచ్చి సాయం చేయాలని నాకు లేదు. నా సొంత టాలెంట్ తోటి నా కాళ్ళ మీద నిలబడి నేను ఫేమస్ కావాలనుకుంటున్నాను.
అన్న, ఇక్కడ salla rajendhar ఎక్కడ ఉన్నాడు?
మళ్ళీ వచ్చింది దగ్గర అన్నాడు పోరు.
సొంత టాలెంట్ తోటి.
అన్నా నీ వీడియోలు మస్తు ఉంటాయి,
అందుకే మిమ్మల్ని చూడడానికి వచ్చినామే.
Thank you brother.
అరే rajender ఎక్కడున్నారా? అరే rajender, అరే అప్పుడే అందరూ కలవడానికి వచ్చేసారే. అరే నాకు తెలుసురా నువ్వు ఆ స్థాయికి ఎదుగుతావని. ముందుగా కంగ్రాచులేషన్ రా.
అదేం లేదే బాబాయ్.
దీని లేదంటావేంట్రా? అదిగో నీ అభిమాని గోపి కూడా వచ్చేసాడు, అంతా కొత్త వాళ్ళు కూడా వచ్చేసారు కదరా. ఇప్పుడన్నా కష్టాల మూల నుంచి బయటకి రారా. కష్టాలు అందరికీ వస్తాయిరా. కష్టాలు మనిషికి రాకపోతే ఎవరికి వస్తాయిరా? వచ్చేదాకా కష్టాలేరా మనిషికి. నువ్వు ఆ కష్టాల నుంచి బయటకి రారా. కష్టాలలో ఉన్నోని మనిషికో చేయి వేసి బయటకి లాగాలి కానీ ఇలా చూస్తూ ఊరుకుందామా?
అవునే గంగన్న, నువ్వు చెప్పింది కరెక్టే. రాజేంద్ర అన్న కోసం పాపం ఈ పిల్లగాడు ఎంతో దూరంకి వెళ్ళి వచ్చిండు.
మేము వచ్చింది కూడా రాజేంద్ర అన్నకు సపోర్ట్ చేయడానికి.
రాజేంద్ర అన్న మూడు చేంజ్ కావాలంటే మనం అందరం 31 దావత్ చేసుకుందామే.
దావత ఈ పరిస్థితిలోనా?
ఈ పరిస్థితులు ఈ కష్టాలు ఎప్పుడు అందరికీ ఉండేటియేరా. ఈ కొత్త సంవత్సరమైనా నీ కష్టాలు దూరం కావాలని దావా చేసుకుందాం రా.
అవునన్నా చేసుకుందామే.
అవునన్నా, చేసుకుందామే.
అవునన్నా చేసుకుందామే దావతు.
ఒప్పుకో అన్నా.
సరే.
మరి ఇంకెందుకు ఆలస్యం?
సర్వే మొదలెడదాం మరి.
అది
మళ్ళీ ఏమైంది?
దావత్ అయితే చేసుకుందాం అన్నాం కానీ మరి ఆయన దగ్గర పైసలు ఉన్నాయో లేవో మరి ఎట్లా?
మొబైల్ నుంచి పంపిద్దాం, ఏమున్నది?
మనం మనిషి కింద వేసుకుందాం.
మనిషి కింద రాజేంద్ర అన్న పెట్టుడేంది,
మనం మనిషి కింద
సరే మరి
మనమే వేసుకుందాం మనిషి కింద.
వేసుకుందాం. నేను ఫోన్ పే కొట్టేద్దా?
నేను కొడతా మరి, నా దగ్గర కూడా ఫోన్ ఉంది.
అందరు ఫోన్ పే చేస్తే అయిపోయింది.
వాళ్ళకు పంప, రాజేంద్రకి పంపావా?
అవును రాజన్ కొడతాను. ఓకే,
ఇదిగో నేను నాంతి పంపిస్తున్నా.
ఇగో నా ఇంట్లో కూడా నేను పంపుతున్నా.
సెండ్ అయింది నాది. ఇక
హలో rajender, పైసలు ఎక్కడియా? పైసలు మేమే పంపించినాం, నువ్వేం పరేషాన్ కాకు, అదే దావత్ చేసుకుందామని పంపించినాం. సరే.
మరి మొదలు పెడదాం ఇక.
అరే గోపి కొయ్యరా, తొందరగా కొయ్యరా. అరే మీరు ఇంకా ఇక్కడే ఉన్నారా?
కట్టెలు తీసుకురా.
తొందరగా రమేష్ వాళ్ళిద్దరు వస్తున్నారు కదా, ఇంకో కిలో ఎక్కువనే తీసుకురండి. అన్నట్టు దేశ్ కూడా చెప్పినావా?
దేశకోడి చెప్పిన, దేశకోడి చెప్పిన.
దేశ్ కూడా చెప్పినట్ట, అది కూడా తీసుకురండి. అట్లనే మన వాళ్ళు ఏం తాగుతారో ఏమో మరి, ఇంకా బీడి పెట్టెలు కూడా తీసుకురండి. ఓకే మీరు వెళ్ళండి, మేము ఇక్కడ అంతా చూసుకుంటాం. ఈ డబ్బా వెళ్తలేదు, ఏం చేసిండ్రు, ఎంత గట్టిగా పెట్టుకొచ్చిండ్రు. అగ్గి రాజేయండి అయ్యా కొద్దిగా.
అగ్గిపెట్టి లేదు, అగ్గిపెట్టి కావాలి.
అగ్గి పెట్టలేదా? నేను ఫోన్ చేసి వాళ్ళకి ఎత్తా కానీ ఇది దెబ్బది. అరే ఫోన్ వస్తున్నట్టుంది. అరే మంచి కూర్చోరా, మంచి కూర్చొని కట్టి అది ఏం కూర్చుండ్రు, అది ఏం లెక్కలు. హలో,
ఇగో మూత తీసిన
దొరకలేదా? దొరకలేదా? నీకు దొరక ఏ దొరకదు, ఎక్కడ పెట్టింది అక్కడనే మర్చిపోతావు. అక్కడనే ఆ బీరో ముందర ఉండే చూడు. లేదా? సరే నేను వస్తున్నా. ఓకే
అగ్గిపెట్టి ఆడబెట్టినావు.
అగ్గిపెట్టి, అగ్గిపెట్టి తీసుకురా. అగ్గిపెట్టి కూడా పంపి.
నేను తెప్పిస్తా కానీ మీరు పని కానివ్వండి. అరే గోపి తొందరగా కానివ్వండి, నేను మళ్ళీ వస్తా. మీరు తొందర తొందరగా పని కానివ్వండి, మళ్ళీ వాళ్ళు వస్తారు. ఓకే వచ్చేస్తా, తొందరగా వచ్చేస్తా.
అగ్గిపెట్టి రెండు పంపి. పచ్చిమిరపకాయలు జరిపెట్టి కొడుతున్నావు మొత్తం కోసి. ఏమైనా నువ్వు మంట పెడతలేవు ఇంకా. బాటలు నీళ్ళు పట్టుకొచ్చిర్రా? బాగుగానే మాడిపోతుంది. కింద ఎసరు పెట్టినాక పెడదాం.
ఏం లేదు.
గోపి కొత్తిమీర కూడా కట్ అయ్యు. ఉల్లాకు తెచ్చిండ్రా? ఉల్లిగడ్డలు ఎక్కువ ఎక్కువ తక్కువ ఉన్నట్టున్నాయి. ఓ ఎసరు వస్తుంది. గోపి, రాజేంద్ర కలిసి వచ్చినావు కదా, మరి ఎందుకు నీకు అంత
రాజేంద్ర అన్నలాగా నేను ఫేమస్ కావడానికి
నువ్వు ప్రేమ నీవు అంటే నువ్వు యాక్షన్ చేస్తావా
యాక్షన్ డాన్స్ కూడా చేస్తా.
అట్లానా? అరే మామూలు మరి డ్యాన్స్ చేసి మాకు చూపించాలని డ్యాన్స్ మరి. ఏ నేను కొత్త పోయిటి కత్తి నువ్వు ముందర లేవు. అరే నీ టాలెంట్ అనేది మేము చూడొద్దా? చలో ఏమైనా
పాట పెట్టు.
ఒక పాట పెట్టాయి.
కంటిన్యూషనా? కంటిన్యూషన్ కదా.
ఆర్డర్ ఇచ్చింది, పోయేటప్పుడు తీసుకుందాం.
సరే.
తల్లి బిడ్డలు చిగురించే కొమ్మలు, చిదిమేసిన పువ్వులు, త్యాగాల గుర్తులు.
కదరా, వచ్చినప్పుడు తీసుకుందాం.
సరే అన్న.
మా భూములు మాకేనని బల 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 బల.
అన్న, ఫోన్ వస్తుంది. ఆగా. మీరు ఇప్పుడే. హలో రమేష్.
హలో రాజేంద్ర అన్న, సతీష్ అన్నకి యాక్సిడెంట్ అయింది.
సతీష్ ఎప్పుడు?
హైదరాబాద్ తీసుకొచ్చినామే, అర్జెంట్ ఆపరేషన్ చేయాలంటుర్రే. ఆపరేషన్కు 30,000 తక్కువ పడుతున్నాయి, నీ దగ్గర ఉండే జర పంపి.
30,000? సరే సరే, నేను పంపిస్తాను. అయితే పంపించేసిన, వచ్చిన రాదా అని ఫోన్ చేస్తాను. అరే రమేష్, 30,000 పంపించిండ్రా ఫోన్పేలో, వచ్చినాయా?
అన్న పైసలు వచ్చినాయి, నేను నీకు మళ్ళీ తర్వాత ఫోన్ చేస్తా, ఓకేనా?
సరే సరే, చేసి మళ్ళీ నాకు ఫోన్ చేయి మరి ఏ విషయం అనేది.
మా భూములు మాకేనని బల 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 బల. పువ్వులు పుప్పడిలా పవిత్ర బంధమా పరమాత్ముని రూపమా, పవిత్ర బంధమా పరమాత్ముని రూపమా, పవిత్ర.
ఏమైనా అటే పోయిండు, గింత లేటా? ఇంత లేటా?
ఏమైంది రాజా? ఏమైంది రాజేంద్ర? ఏమైంది?
మన సతీష్ గారికి యాక్సిడెంట్ అయింది.
మన సతీష్ కనుక?
అవును.
అదే అప్పుడు అతను ఫోన్లో మాట్లాడిండు మంచిగా, ఏమైందట? ఇప్పుడు ఎట్లున్నాడట మరి?
ఏ హాస్పిటల్ ఉన్నాడే?
హైదరాబాద్ తీసుకుపోయారట, ఇక్కడ ఎక్కడ పట్టలేరట. ఇంకో గంట అయితే ఆపరేషన్ ఉందట, పైసలు తక్కువ పడుతున్నాయని ఫోన్ చేసింది. నా దగ్గర ఉన్న 30,000 పంపించేసిన. ఆపరేషన్ అయితే ఏర్పడుతుంది, మళ్ళీ ఫోన్ వస్తే ఏర్పడుతుంది. ఎట్లున్నది.
అన్న ఫోన్ వస్తుంది.
వాళ్ళేనా?
రమేష్,
రాజేందన్న, ఆపరేషన్ సక్సెస్ అయింది.
సక్సెస్ అయిందా? సరే సరే సరే, మరి జాగ్రత్త, నేను మళ్ళీ ఫోన్ చేస్తా. ఓకే, సక్సెస్ అయిందట ఆపరేషన్. సారీ అన్న, మిమ్మల్ని అడగకుండానే పైసలు పంపించేసిన.
మన దోస్త్ అయితే ప్రాణాలతో బయటపడ్డాడు కదా. ఇటువంటి 31 దావతులు ఎన్నో చేసుకోవచ్చు.
వాడి ఇంటికి వచ్చినాక ఇలాంటి దావతులు ఎన్నో చేసుకోవచ్చు మనం.
మీలాంటి అర్థం చేసుకునే ఫ్రెండ్స్ ఉన్నందుకు నిజంగా నా అదృష్టం. రండి. ప్రాణ స్నేహితుని ప్రాణం కంటే విలువైంది ఏది లేదు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి.
కామెంట్ చేయండి.
సర్ప్రైజ్ చేయండి.
గంట కొట్టుండ్రి.
Thank you for watching.